అమెరికా అధ్యక్షుడు Donald Trump దూకుడు ప్రపంచ దేశాల్ని కలవరపెడుతోంది. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు సంచలనంగా మారుతున్నాయి. అమెరికా ఫస్ట్ నినాదంతో అక్రమ వలసదారులకు సంకెళ్లు వేసి మరీ వారి స్వదేశాలకు పంపుతున్నారు. ఆర్థిక సంస్కరణల్లో భాగంగా పలు దేశాలతో వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ఎన్నికల ప్రచార సమయంలో అనవసర ఖర్చులు తగ్గించేందుకు బడ్జెట్లో కోతలు విధించడమే ప్రథమ లక్ష్యమని ప్రకటించిన ట్రంప్ ఆ ఆలోచనను కార్యరూపంలో పెట్టేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులను తగ్గించే ప్రయత్నంలో ఉన్న ట్రంప్ సర్కార్ తాజాగా ప్రపంచ దేశాలకు ఆర్థిక సహాయం అందించే విషయంలో కోతలు మొదలుపెట్టింది. ఈ మధ్యే అమెరికా పర్యటనకు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోడీతో ట్రంప్ ప్రభుత్వం అనేక ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకుంది. మోడీని ఆప్యాయంగా హత్తుకొని "Miss you my dear friend" అంటూ ప్రేమగా మాట్లాడిన ట్రంప్ ఆ సమావేశానికి కొన్ని గంటల ముందే భారత్పై ట్యాక్స్ వార్ మొదలుపెట్టారు. అన్ని దేశాల్లాగానే ట్యాక్స్ విషయంలో భారత్ను లెక్కగడతామంటూ ట్రంప్ తేల్చి చెప్పారు. ఈ పరిణామాల నేపథ్యంలో భారత్పై ట్రంప్ మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అసలు ఇండియాకు $21 మిలియన్ ఆర్థిక సహాయం ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించారు. ప్రపంచంలోనే అత్యధికంగా ట్యాక్స్ విధించే దేశాల్లో భారత్ ఒకటని, వారు విధించే ట్యాక్సులు కూడా చాలా ఎక్కువని, ట్యాక్సుల విషయంలో అమెరికా ఎన్నడూ భారత్ను చేరుకోలేదని ట్రంప్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మనమేమో వారి ఓటర్ల సంఖ్యను పెంచేందుకు డబ్బులివ్వాలా, మరి మన దేశంలో ఓటర్ల పరిస్థితి ఏంటంటూ ట్రంప్ ప్రశ్నించారు. ప్రభుత్వ వ్యవస్థలో సంస్కరణల కోసం ఎలన్ మస్క్ సారథ్యంలోని Department of Government Efficiency Donald Trump ఏర్పాటు చేశారు. డోస్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మస్క్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా పన్ను చెల్లింపుదారులు కడుతున్న డబ్బును వివిధ దేశాల కోసం ఖర్చు పెట్టడాన్ని కొత్తగా ఏర్పాటైన ట్రంప్ ప్రభుత్వం తప్పుబడుతోంది. అందులో భాగంగా వివిధ దేశాలకు చేస్తున్న ఆర్థిక సహాయాన్ని నిలిపివేసే చర్యలు చేపట్టింది. భారత్లో ఓటింగ్ శాతం పెంచడానికి అందిస్తున్న $21 మిలియన్ భారత్ కరెన్సీలో అక్షరాల 187 కోట్లతో పాటు బంగ్లాదేశ్లో రాజకీయ స్థిరత్వాన్ని బలోపేతం చేయడానికి కేటాయించిన 215 కోట్లు, పాకిస్తాన్, నేపాల్ సహా పలు దేశాలకు కేటాయించిన సహాయాన్ని డోస్ శాఖ రద్దు చేసింది. మరోవైపు భారత్లో ఎన్నికల వ్యవహారంలో విదేశీ సంస్థల జోక్యంపై విచారణ జరిపించాలని Congress, BJP లు ఒకరిపై మరొకరు దుమ్మెత్తిపోస్తున్నారు. 2012లో అధికారంలో ఉన్నది Congress ప్రభుత్వమేనని, అప్పట్లో ఎన్నికల సంఘానికి అమెరికా ఆర్థిక సహాయం అందిందని ఆరోపిస్తున్నారు. ఎన్నికల సందర్భంలో నిధులు అందించి ఎన్నికలను ప్రభావితం చేయడంపై విచారణ జరపాలని BJP నేతలు డిమాండ్ చేస్తున్నారు. BJP నేతల ఆరోపణలు తోసిపుచ్చుతూ ఎలక్షన్ల కోసం అమెరికా నిధులు వెచ్చించి ఎన్నికలను ప్రభావితం చేసినట్లయితే విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని Congress కోరుతోంది. తాజా పరిణామాల నేపథ్యంలో మాజీ ఎన్నికల ప్రధాన అధికారి ఖురేషి ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. ఓటర్ల సంఖ్య మెరుగుపరచడానికి అమెరికా నుంచి మిలియన్ల నిధులు అందినట్లు చెబుతున్న దాంట్లో వాస్తవం లేదని అన్నారు.